నేనెంతో ఇష్టపడి కష్టపడి పెంచుకుంటున్న కలువ పువ్వు మొక్క అయితే చనిపోయిందని చెప్పి చాలా భయం వేసింది. కానీ బతికిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలు సడన్గా ఏమైందో తెలియదు, టబ్ అంతా ఒకటే స్మెల్, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అప్పటికి మూడు నాలుగు సార్లు దాకా వాటర్ అంతా పడబోసేసి మళ్ళీ కొత్త వాటర్ పోసినా కూడా అసలు ఏం లేదు, అసలు అలాగనే స్మెల్ వస్తానే ఉండింది. ఎన్నిసార్లు వాటర్ పడబోసి మళ్ళీ క్లీన్ చేసినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఇంకా మట్టి అంతా తీసేసి లోపల ఇట్టా ఒక డబ్బా పెట్టుకొని ఆ డబ్బాలో మట్టి వేసుకొని ఇంకా టబ్ అంతా వాటర్ పోసేసి అంతన మొక్క అక్కడ పెట్టేసి ఇలా నీళ్ళు నింపిన తర్వాత ఇప్పుడైతే కొత్త చిగురులో పెట్టి ఇలా ఉందన్నమాట. మూడు ఆకులు కొత్తవి అనమాట. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయన్నీ నా దగ్గర ఇంకా ఉన్నాయన్నమాట. ఆ దాంట్లోనే ఇంకా నాలుగు ఐదు చిన్న చిన్న గడ్డలు ఉంటే అవి కూడా తీసి దాంట్లో పెట్టాను. అవి కూడా ఇప్పుడు కొంచెం చిగుర్లు వచ్చాయి అనమాట. ఈ మూడు ఆకులు అయితే కొత్త ఆకులేనండి. నేను మొక్క పెట్టినప్పుడు ఉన్న ఆకులన్నీ పాసిపోయిన అవి తీసేసాను. చాలా బాగా వచ్చాయి. నేనైతే ఇంకా చనిపోయిద్దేమోనని చెప్పి చాలా వరకు భయపడినాను. పర్లేదండి, బతికింది. నాకైతే హ్యాపీ, అంతే చాలు, చాలా సంతోషంగా ఉంది. ఈ పత్తి పువ్వు మొక్క అయితే నేను వేసినప్పుడైతే ఒక నాలుగు ఆకులే ఏమో ఉన్నవి. ఇప్పుడైతే పర్లేదు, ఇది కూడా బాగా ఆకులు కొత్త ఆకులు వచ్చేసి చిగుర్లు అన్నీ వచ్చేసి ముందు ఉన్న ఆకులు కడుగు కూడా పెద్దవి వచ్చేసినాయి. ఇదైతే తమలపాకు మొక్క అనమాట. ఈ తమలపాకు మొక్క అయితే మాత్రం నేను మొక్క వేసిన కాంచి ఇదిగో ఇది ఒక్క ఆకే, పైన అయితే ఒకటి చిన్న ఆకు వచ్చింది, ఇంకోటి చిగురు వస్తూ ఉందన్నమాట. ఇలా కొత్త ఆకులు వేసాయి అనుకో, మనం వేసిన తర్వాత మొక్కలు ఇంకా బతికినట్టే నేను అనుకుంటాను అనమాట. నేను అప్పుడు ఇంకొంచెం హ్యాపీ అనిపించింది అనమాట, వేసిన మొక్క బతికిందిలే అనిపించిద్ది అనమాట. అందుకోసం అని చెప్పి నేను చూస్తూ ఉంటాను అనమాట, ఎప్పుడు కొత్త ఆకులు వస్తాయా, చిగురు పెట్టి ఎప్పుడు ఆకులు వస్తాయా అని చెప్పి చూస్తూ ఉంటాను అనమాట. ఇలా ఇంకా కొత్త ఆకులు వచ్చేసి చిగురులు వచ్చేసి అనుకో ఇంకా బతికాయి అని చెప్పి కొంచెం హ్యాపీగా తృప్తిగా ఉండొద్దు అనమాట. పత్తి పువ్వు మొక్క అయితే నేను ఇలా కుండీలో వేసాను. చాలా వరకు అయితే అది చాలా పెద్ద మొక్క వద్దంట, కుండీలో ఏమొచ్చుద్దో లేదో మరి అని చాలా వరకు కింద వేస్తేనే పెద్ద చెట్టు అవి బాగా పూలు పూసుద్ది అని అన్నారు. అయినా చూద్దాం, మనకైతే ప్లేస్ లేదు కదా, అందుకోసం ఇంకా కుండీలో తప్పదని చెప్పి ఇలా కుండీలోనే వేసాను. ఇలా ఉన్నాయన్నమాట ఈ రెండు మొక్కలు ఒకేసారి వేసాను. ఇంకేం చేద్దాం, ఏం చెప్దామండి ఈ కాశ్మీర్ గులాబీ సంగతి. పూస్తూనే ఉండుద్ది, చాలా కలర్ఫుల్గా ఉండుద్ది. కుండీలో పెట్టుకునే దానికి మాత్రం చాలా ఈజీగా ఉండుద్ది ఈ కాశ్మీర్ గులాబీ. ప్లేస్ ఎక్కువ లేదు అనుకున్న కుండీలలో పెంచుకునే వాళ్ళకైతే మాత్రం ఈ కాశ్మీర్ గులాబీ అయితే ఎప్పుడు పూలు పూస్తూనే ఉండుద్ది, కుండీలోనే పెరుగుద్ది. పెద్ద ఎత్తు పెరిగి అంతగా ఏం రాదు ఈ మొక్క అయితే మాత్రం, బాగుండుద్దండి. ఈ కాశ్మీర్ గులాబీ ఏంటంటే వైట్ పింకే ఉండుద్ది, ఇంకా ఏరే కలర్స్ అనేది ఏమి ఉండదు. ఇవి వచ్చి మిరప మొక్కలు అనమాట. మిరప మొక్కకి ఏదో ఆకుముడత తెగులు వస్తున్నట్టుందండి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నట్టుంది, చూడలేదు నేను, ఇప్పుడే చూస్తున్నాను. ఇంతవరకు అయితే పచ్చిమిరపకాయల మొక్కలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మిర్చి మొక్కలు కాయలు కూడా అంతే బాగా కాస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే చూస్తున్నాను, అయ్యో దీనికి ఇంకా ఏదో ఒకటి స్ప్రే చేయాలి, ఏదో ఒకటి మనం తయారు చేసుకోవడమా. సేంద్రియ ఎరువులే వాడతానండి నేను, రసాయన ఎరువులు అయితే ఏం వాడను, సహజ సిద్ధంగానే పండించుకుంటాను. ఇంకా కాకపోతే ఇంక అన్నీ నేనే ఇలానే తయారు చేసుకొని నేనే లిక్విడ్గా చేసుకొని ఇచ్చుకుంటాను, అంతేగాని నేను రసాయన ఎరువులు అయితే ఏం వాడను. చూడండి, ఆకు పైన అయితే కాయలు ఏమి కనిపించట్లేదు. ఆకులు అంటే అలా అంటే మాత్రం లోపల చూడండి కాయలు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి అనమాట. ఆకులు గ్రీన్గా, కాయలు గ్రీన్గా ఉన్నాయి అనమాట. అందుకని కాయలు ఏదో కొంచెం అర్థం అవ్వట్లేదు నాకు. కానీ ఇగో చూడండి చాలా బాగున్నవి. పూత పూత కూడా వేస్తూ ఉన్నాయి. ఈ ఆకుముడత తెగులు వల్లే పూత కొంచెం తక్కువయింది అనిపిస్తుంది. చూడాలి, ఇప్పుడే చూస్తున్నాను. ఇంకా దీనికి ఏదో ఒక లిక్విడ్ అయితే స్ప్రే చేస్తాను నేను.
అలా మళ్ళా
స్ప్రే చేయకపోతే మొక్కలు దెబ్బతినిపోతాయి కదా, ఇంకా చూడాలన్నమాట. కిందైతే ఒక రెండు మూడు పండు కూడా మాగున్నాయి మిర్చి కాయలు. చూడాలి, తీసి ఈసారి పండు మిరపకాయ పచ్చడి చేయాలన్నమాట. చూడండి అసలు ఎంత బాగా కలర్ఫుల్గా ఉన్నదో ఈ చిక్కుడు పూత. ఇది గుట్ట చిక్కుడు అనమాట. చూడండి అసలు పూత ఎంత కలర్ఫుల్గా వైట్గా ఎలా ఉందో. అసలు ఆ గ్రీను ఆ వైట్ కాంబినేషన్ చాలా బాగుందనమాట. అసలు చూడండి చామదుంప చెట్టు అయితే కూడా ఎంత చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. చూడండి అసలు ఎంత ముద్దుగా ఉందో. ఇప్పుడే చిన్న చిన్న పిందులు వస్తున్నట్టున్నాయి అనమాట కాయలు. ఈ చిక్కుడు చెట్టు పూత అయితే మాత్రం ఈ గ్రీనర్లో చాలా బాగుందనమాట కలర్ఫుల్గా. చూడండి అసలు ఎంత బాగుందో. వైట్ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నది. నాకు తెలిసి డిజైనర్లో ఇలా ప్రకృతి అందంలో చూసే డిజైన్ చేస్తారేమో ఇలా కాంబినేషన్ తీసుకొని అని అనిపిస్తుంది. ఇది చూడండి అసలు డీప్ గ్రీన్ కూడా ఎంత బాగుందో. చామదుంప ఆకు చూడండి ఎంత డీప్గా ఉందో, చాలా డీప్ గ్రీన్లో ఉన్నదనమాట ఆకు. చామదుంప మొక్క అయితే ఈ బస్తాలో పెట్టింది అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. అసలు ఆకు కూడా చూడండి అసలు ఎంత పెద్దగా ఎంత బాగా వచ్చిందో. ఇదైతే కాగడాలలో పెద్ద కాగడ పువ్వు అనమాట. ఇవి కూడా చాలా మొగ్గలు పెద్దగా లావుగా బాగా వస్తాయి అనమాట. మొన్నటిదాకా పూస్తూ ఉన్నాయి, అయిపోయాయి, కొంచెం తక్కువే పూస్తున్నది. ఇటు సైడ్ అన్ని ఇప్పుడు కొమ్మలు వేస్తున్నది. ఇప్పుడైతే ఇంకా మొగ్గలు స్టార్ట్ అవుతాయి అనమాట. డిసెంబర్ నెలలో అలా ఎక్కువ పూస్తూ ఉంటుంది, డిసెంబర్ జనవరి నెలల్లో. ఇదైతే ఆ గోడంత అవ్వాలి, గోడంత ఎత్తుపోవాలని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను, ఇంకా పెరగట్లేదు. చూడండి తూనీగైతే గోడకి ఎలా ఉందో. నేను ఈ గార్డెన్ పెట్టిన కాంచి ఈ మొక్కలకు మాత్రం తూనీగలు మాత్రం రోజు కంటిన్యూగా సాయంత్రం పూట అయితే చాలా తూనీగలు వస్తూ ఉంటాయి అన్నమాట. రోజు చాలా ఎక్కువే వస్తాయి, చాలా బాగా ఉంటాయి అన్నమాట. నేనైతే ఆ తూనీగులతోటి ఒక షార్ట్ వీడియో కూడా తీసాను అనమాట. అన్నీ ఎక్కువ వస్తాయండి అసలు తూనీగలు అయితే చాలా ఎక్కువే వస్తుంటాయి ఇటు మా గార్డెన్లో అయితే. గార్డెన్ పెట్టున్నాను కదా, ఆ మొక్కల వల్ల ఏమో మరి వస్తాయన్నమాట. వర్షం పడే ముందుగా కూడా తూనీగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అంటారు కదా, అలాగా మరి ఏమో తెలియదు కానీ చాలా ఎక్కువైతే వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇదైతే చూడండి చాలా పెద్ద ఆకులు వేసేసింది. ఇది కూడా చామగడ్డ చెట్టు. ఈ చామగడ్డ చెట్టు నేను పబ్బు సరుపొడి ప్యాకెట్ చిన్నదండి, ఇది పెద్దది కూడా కాదు. అయినా ఏది చూద్దామని చెప్పి దాంట్లో గడ్డేసేసాను. దాని పాటుకి అది చూడండి అసలు మొక్క అయితే మాత్రం ఎంత బాగా చాలా బాగా పెరిగిందనమాట. చూడండి ఆకులు కూడా ఎంత పెద్దగా ఉన్నాయో, మరి గడ్డలు వస్తాయో లేదో తెలియదు కానీ మొక్క అయితే మాత్రం చాలా బాగా పెరిగిందండి ఈ ప్యాకెట్లో. ఇలా ఈ సరుపు ఈ సరుపు ఆయిల్ ప్యాకెట్లు ఏంటంటే చాలా బాగుంటాయండి అసలుగా, బాగా కవర్ కూడా చాలా గట్టిగా ఉంటుంది అనమాట. చూడండి అసలు ఎంత బాగున్నదో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.